శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. శివానందలహరిలోని 43వ శ్లోకం. ఈ శ్లోకంలో స్వామివారి మన యొక్క మానసిక స్థితిని తెలియజేస్తున్నారు. ఈ మనసుని ఒక మహా అరణ్యంగా చెప్తూ ఈ అరణ్యంలో ఉన్న క్రూర మృగాలను వేటాడమని స్వామివారిని అర్థిస్తూ ఉన్నారు. ఇక్కడ మనసులో చెప్పబడుతున్న క్రూర మృగాలు ఏంటి అంటే అరిషడ్వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములు. ఇక్కడ స్వామివారిని మన చేత ఆది కిరాతకుడుగా ధ్యానం చేయిస్తున్నాడు. అర్జునుడు పాశుపతాస్త్రముకై జపము చేయించు ఉండగా తపస్సు చేస్తూ ఉన్న సమయంలో అర్జునుణ్ణి పరీక్షించదలిసి శివుడు కిరాత వేషంలో వచ్చి అర్జునుణ్ణి కయ్యానికి దింపిన కథ మనకోటి గుర్తు ఉంది. అలా ఆ స్వామివారిని ఇక్కడ మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. మాగచ్చత్వమితస్తతో గిరీశాబో మయ్యేవ వాసం కురు స్వామిన్ ఆదికిరాత మామకమన కాంతారసీమాంతరే వర్తంతే బహుశో మృగమదజుషో మాచర్యమోహాదయా తాన్ హత్వా మృగాయ వినోదరుచితా లాభాంచ సంప్రాప్యసి. కాంతార సీమాంతరే నా యొక్క మనస్సు అనే అరణ్యమందున మదజుష మదమును పొందిన మాత్సర్యమోహాదయ అంటే ఈ అరణ్యంలో ఉన్న మృగాలేంటి అంటే మాత్సర్య మోహాదయ అన్నారు. అంటే అరిషడ్ వర్గాలన్నీ చెప్తూ ఉన్నారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములు. బహుశః విస్తారంగా వర్తంతే అంటే ఉన్నాయి. తాన్ నీవు హత్వ చంపి మృగాయ వినోద రుచిత లాభం వేటాడడం అనే వినోదాన్ని కలిగి అంటే ఆ వినోదం చేత ఆనందం అనే లాభాన్ని పొందవయ్యా అంటున్నారు. స్వామికి వేటాడడం వల్ల కలిగే ఆనందాన్ని మన హృదయంలో ఉన్న ఈ అరణ్యంలో ఉన్న క్రూర మృగాలను వేటాడి పొందమని ఇక్కడ కోరుతూ ఉన్నారు. ఓ ఆది కిరాత, నీవు ఘోర అరణ్యములలో క్రూర మృగాలను వేటాడుటయందు వేడుక కలిగిన వాడివి. నా మనస్సు ఒక దట్టమైన కీకారణ్యం వంటిది. ఇక్కడ కామక్రోధాదులు అనే క్రూర మృగాలు లెక్కకు మించి సంచరిస్తూ ఉన్నాయి. వీటిని వధించి మృగాయ వినోదం అనే ఆనందాన్ని నువ్వు పొందగలవు. నీవు ఇంకెక్కడికి పోవాల్సిన పని లేదు, నా మనస్సునే వసింపుము. శివుడు కిరాతులలో మేటి అయినవాడు.
అరణ్యాల్లో నా మనస్సు మేటి అయి ఉంది. మహారణ్యంలో చెట్లు, చేమలు, పుట్టలు, గుట్టలు మొదలైన వాటితో కిక్కిరిసి ఉంటుంది కదా, అంతకంటే ఎక్కువగా మొదలైన వాటితో నా మనసు కూడా క్రిక్కిరిసి ఉంటుంది అంటున్నారు. అంటే ఇక్కడ అంతకంటే ఎక్కువ ఏముంటాయి అంటే మనస్సు సంకల్ప వికల్పాది వృత్తులతో నిరంతరం నిండి ఉంటుంది. మహా అరణ్యంలో సింహము, వ్యాఘ్రాది క్రూర మృగాలు ఎలాగా ఉంటాయో అంతకంటే క్రూరములైన కామక్రోధాదులనే మృగాలు మనస్సునందు ఉంటాయి. ఈ మహారణ్యంలో సూర్యకిరణాలు కానీ చంద్రకిరణాలు కానీ ప్రసరింపవు. మన మనస్సున కూడా అంతే, వివేకం కానీ జ్ఞానం కానీ వెళ్ళడానికి అవకాశం లేనంత కిక్కిరిసి ఉంటుంది. మహారణ్యం దట్టమైన చీకటిని కలిగి ఉంటుంది. అలాగే మన మనసులో కూడా పెంచీకటి, దీన్ని అవిద్య అంటారు. ఇలాంటి లక్షణాలతో నా మనస్సు మహా ఆరణ్యానికి మించి ఉంది. కనుక ఈ మహారణ్యంలో ఉన్న క్రూర మృగాలను వేటాడి నువ్వు వినోదాన్ని పొందు స్వామి అని స్వామివారు ఇక్కడ శ్లోక తాత్పర్యంగా తెలియజేస్తూ ఉన్నారు.